తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం మర్రిమంద గ్రామంలో హయగ్రీవ స్వామి విగ్రహ ప్రతిష్టను వేద పండితుల నడుమ శాస్త్రోక్తంగా గ్రామ ప్రజల సహకారంతో ప్రాణ ప్రతిష్ఠించారు. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా విష్ణు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుడు జ్ఞానమును, వివేకమును, హక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడిగా భావిస్తారని ఆలయ ధర్మకర్త రవిప్రసాద్ రెడ్డి తెలిపారు. తెల్లని దేహఛాయతో అంతకంటే తెల్లని దుస్తులతో కొలువైనట్లుగా ఈ స్వామి పురాణాలు వర్ణించాయని, పురాణాల ప్రకారం హయగ్రీవ స్వామి అవతరణ గాథ ప్రచారంలో ఉందని అన్నమాచార్య ఇంజనీరింగ్ కాలేజ్ కుమార్ రాజారెడ్డి తెలిపారు. హయగ్రీవుడు వైఖానసాలు శ్రీ వైష్ణవ మతం మరియు ద్వైత వేదాంత సాంప్రదాయాలతో ప్రముఖ దేవతలలో ఒకరు అని మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సతీమణి బొజ్జల బృందమ్మ పేర్కొన్నారు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హరి ఓం తత్సత్. భగవద్బంధువులారా, పాపానాయుడుపేట గ్రామంలో వేంచేసినటువంటి హయగ్రీవ లక్ష్మీ హయగ్రీవ స్వామి వారి యొక్క ప్రతిష్ఠ మహోత్సవం ఈ యొక్క ఐదు రోజులుగా ఐదు ఐదో రోజుగా పూర్తి చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా ఒక ఉదయం అభిషేకం, ఉదయం స్వామివారికి మహాయజ్ఞం, గణపతి పూజ, పుణ్యాహవచనం అనేటువంటి కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుని ఈ ఈరోజు ఆఖరిగా మహాపూర్ణాహుతి చేసుకొని పూర్ణ కుంభాభిషేక మహోత్సవాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ అనేక మంది భక్తులు వచ్చినటువంటి వాళ్ళు కూడా అనేక అనేక ఎక్కడ ఇబ్బంది లేకుండా వారికి భోజన వసతి కానీ ఉండడానికి సౌకర్యం కానీ వారిని కూడా ఏర్పాటు చేయడం ఆలయ కమిటీ వారు చేయడం జరిగింది. అట్లే ముఖ్యంగా మనకు ఈ యొక్క కాళహస్తి నియోజకవర్గంలో ఉన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే వారు కూడా వారు కూడా రావడం జరిగింది. వారికి కూడా అనేక మంగళాశాసనం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా కార్యకర్తలే కాదు, గ్రామ భక్తులు కాదు, అందరూ ఎంతో కష్టపడి ఈ యొక్క ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి మేము మొట్టమొదటిగా ఒక నాలుగు సంవత్సరాల క్రితం మేము ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు స్థపతి గారు మమ్మల్ని తీసుకురావడం, మేము కొబ్బరికాయ కొట్టాం ఈ ఆలయం కట్టకముందు. అప్పుడు అందువల్ల స్థపతి గారు మీరే రావాలని వారు కూడా ఈ ధర్మకర్తలు ఆలయ కార్యకర్తలు మా ఆశ్రమానికి వచ్చి మేము గీతామందిరాశ్రమం కేఆర్ కేఆర్పాలెం గీతామందిరాశ్రమంలో మేము ఉంటూ మేము ఏర్పేడు వ్యాసాశ్రమంలో విద్యాభ్యాసం చేసుకున్నాం. అక్కడి నుంచి అప్పుడు అక్కడే ఉపదేశ మలయాళ స్వామి శిష్యులు మేము అక్కడ దగ్గర దగ్గర ఆశ్రమాన్ని కట్టుకుని అక్కడ ఉంటున్నాం. వారందరూ కూడా ఈ ఆలయ ధర్మకర్తలు వారందరూ వచ్చి మమ్మల్ని పిలవడం, మేము ఈ కార్యక్రమం రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా ఎంతో కృషి చూస్తుంటే చాలా ఆనందం అనమాట. ఈ యొక్క గ్రామంలో ఇంత కష్టపడి శ్రమించి ఒక ఆలయాన్ని పూర్తి చేశారంటే వారికి కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనేక అనేక మంగళాశాసనం తెలియజేస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్. పుండరీక వరదానంద స్వామి గీతామందిరాశ్రమం, పుండరీక వరదానంద స్వామి కేఆర్ పాలెం గీతామందిరాశ్రమం.
మర్రిమంద గ్రామం నుంచి మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే, మర్రిమంద గ్రామం అనేది ఒక చిన్న గ్రామం, మండలంలోనే చిన్న గ్రామం. ఈ గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి గిరిప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ జన్మించి ఆయన ఎక్కడో ఇతర దేశాల్లో చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వారు. అతను గ్రామాన్ని గురించి ఏమీ తెలియదు అతనికి. కరోనా ప్రాబ్లం వల్ల మా గ్రామానికి విచ్చేసి కొద్ది రోజులు ఇక్కడ ఉన్నందువలన ఆయనకి ఒక ప్లాన్ రావడం, ఐడియా రావడం, మనం ఇక్కడ జన్మించినందుకు ఒక మంచి పని చేయాలి, శాశ్వతమైన పని చేయాలి అనేటటువంటి నిర్ణయంతో కుమార్ రాజారెడ్డి గారిని పిలవడం, మురళీకృష్ణారెడ్డి గారిని పిలవడం, వీరు ముగ్గురు వచ్చి నన్ను పిలవడం జరిగింది. మావా, మర్రిమంద గ్రామంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవస్థానాన్ని నిర్మించాలి, మీ సహాయం మాకు అవసరం, మీరుంటే గుడిని ఖచ్చితంగా స్థాపిస్తాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఈ గుడి, ఈ దేవాలయం మన జిల్లాలో కాదు మరెక్కడా లేదు, భారతదేశంలోనే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి విష్ణు దేవాలయం ఈ దేవాలయం. ఈ దేవాలయాన్ని మన గ్రామంలో నిర్మించినట్టయితే మన గ్రామం పేరు కానీ గ్రామంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మంచి జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి విష్ణు దేవాలయంగా భావిస్తూ, అదేవిధంగా కొక్కే సుబ్రహ్మణ్యం స్వామి కావచ్చు, గణపతి స్వామి కావచ్చు, అమ్మ బంగారమ్మ తల్లి కావచ్చు, అన్ని విగ్రహాలు కూడా ఇరవై ఆరు తేదీ నుండి ఈ రోజు వరకు ముప్పై తేదీ వరకు జరిగినటువంటి కార్యక్రమాలు అన్నీ గ్రామ పెద్దల సహాయంతో ఇంత గొప్పగా చేయగలిగినాం. గ్రామస్తులందరి సహాయంతో, ఇతర గ్రామస్తుల సహాయంతో ఇంత గొప్పగా నిర్మాణాన్ని కూడా నిర్మించగలిగినాం. కాబట్టి ఈ యొక్క గుడి అభివృద్ధి చెందాలంటే మీడియా వారి ద్వారానే ప్రబల వాళ్ళ వాళ్ళే తప్ప ఇంకొకరి ద్వారా కానే కాదు. మిత్రులారా, మీడియా వారందరూ దయచేసి ఈ దేవస్థానాన్ని గురించి, మా గ్రామాన్ని గురించి బాగా పేపర్ ద్వారా, మీడియా ద్వారా కొంచెం బాగా మీ శక్తానుసారం ప్రయత్నం చేసి సహాయం చేయాలని మీడియా వారిని కూడా కోరుతున్నాము గ్రామం తరఫున, కమిటీ తరఫున. నమస్తే, నమస్తే, నమస్తే.
పిట్యూటరీ గ్లాండ్కు పీనియల్ గ్లాండ్కు మధ్యలో ఉన్న ఆ యొక్క బుద్ధి గుహ అంటారు. అలాంటి బుద్ధి గుహ అనేది హయగ్రీవుల యొక్క ముఖం యొక్క షేపులో ఉంటుంది. మన ప్రతి ఒక్క జీవి శరీరంలోనూ ఆ షేపులో ఉంటుంది. అలాంటి రిప్రజెంటేషన్ పూజించే దానివల్ల మన శరీరంలో ఉండే ఆ యొక్క బుద్ధి గుహకు కనెక్ట్ అవుతుంది. కాబట్టి జ్ఞాన సంపదను ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు అనే సదుద్దేశంతో ఈ యొక్క లక్ష్మీ హయగ్రీవ స్వామి యొక్క ప్రతిష్టాపనకు మొట్టమొదటిగా మేము పూనుకోవాల్సి వచ్చింది. సో దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే చుట్టుపక్కల ఉన్న ఇరవై ఐదు గ్రామాల్లో కూడా పిల్లల కానిచ్చి ఎదిగే వరకు థియారిటికల్ నాలెడ్జ్లో కావచ్చు, ప్రాక్టికల్ నాలెడ్జ్లో కావచ్చు, యూటిలిటీ నాలెడ్జ్లో కావచ్చు, వారి యొక్క జ్ఞాన సంపదను మెరుగుపరిచేందుకు మన యొక్క శరీరంలో మెదడులో ఉన్న పీనియల్ గ్లాండ్లో ఉన్న యొక్క జ్ఞాన సంపదను మెరుగుపరిచేందుకు ఆ రిప్రజెంటేషన్ అనేది చాలా ఉపయోగపడుతుందనే సదుద్దేశంతోనే ఈ యొక్క గుడిని నిర్మించాము. ఇక్కడ మనం చేసుకోవాల్సిన పనులు ఒకటి అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, రెండు ఎవరైనా విడిపోతుంటే వాళ్ళని కలిపేదానికి ఈ యొక్క పాజిటివ్ ఎనర్జీతో కలుపుకోవచ్చు, మూడోది శరీరానికి సంబంధించిన ఆరోగ్య రక్షణ ఇక్కడ తీసుకోవచ్చు, మనసుకు సంబంధించిన ఈ చిన్న చిన్న ఒత్తిడులన్నింటిని కూడా ఇక్కడ మనం తొలగించుకునేదానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. ఆ రిప్రజెంటేషన్లో ఉన్న యొక్క గాలి, ఆ యొక్క వేవ్సే ఇలాంటి మన యొక్క అంటే ప్రాపంచికానికి సంబంధించిన శారీరక రోగాలన్నింటినీ కూడా విముక్తిని పరుస్తుందని పూర్తిగా ఇది ధర్మశాస్త్ర ప్రకారంగా జరుగుయించుకోగలను. సో ఈ అవకాశం ఇచ్చిన మీకు సంపూర్ణ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
సార్, ఈ విగ్రహాన్ని పెట్టాలన్న ఆలోచన సంకల్పం మీకు ఎలా?
సార్ యాక్చువల్గా ఎన్నో రకాలైన దేవుళ్ళను, ఎన్నో రకాలైన దేవతా విగ్రహాలని మన చుట్టుపక్కల కూడా ఎందరో చేస్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క విగ్రహానికి మాత్రమే ఎందుకు ప్రిఫర్ చేయాల్సి వస్తుంది అని అంటే, మన శరీరంలో ప్రవహిస్తున్న యొక్క వాయువు సుషుమ్నా నాడి ద్వారా వాయువు ప్రవహిస్తుంది సార్. ఆ వాయువు యొక్క ప్రసరణకి ఆ రిప్రజెంటేషన్కి చాలా చాలా దగ్గర సంబంధం ఉంది. మొట్టమొదటిగా ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. మన ఊరి పెద్దలైన గోపాల్ రెడ్డి గారు, ఏకంబర్ రెడ్డి గారు, బలరామరెడ్డి గారు, పెద్దలందరూ కూడా దీనికి సంబంధించి మొట్టమొదటగా ఏదేదో అని ఆలోచించారు. రెండు మూడు గుడులు చూపించాము మేము. దాన్ని గమనించి మాకు చెప్పాలంటే ఒక గోడ పిల్లర్ లాగా మాకు వీళ్ళు ఐదు సంవత్సరాలుగా వారి యొక్క సాంసారిక జీవనాన్ని కూడా ప్రక్కన పెట్టి మాకు మా యొక్క ఆలోచనకు ఆచరణ రూపం కల్పించేదానికి వీరు కూడా ఎంతో కృషి చేశారు. సో దీన్ని పెట్టేదానికి ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం మన యొక్క శరీరంలో ప్రవహించే ఆ సుషుమ్నాడు యొక్క వాయువు యొక్క సంచారంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉండేందుకు గాను ఈ యొక్క రిప్రజెంటేషన్ ఉన్న హయగ్రీవ స్వామిని ఎన్నుకోరించబడింది సార్.
నేను మొట్టమొదటిసారిగా అంటే నా జీవితం కాదు అందరి జీవితాల్లో కూడా లక్ష్మీ హయగ్రీవ స్వామి విగ్రహం అంటే ఇక్కడ ప్రతిష్ఠించడం మన అదృష్టము, కాళహస్తి ప్రజలందరి అదృష్టం, ఒకరిది కాదు, మరి మంద ఊరే కానీ కాదు. చూడడం కూడా మేము ఇది మొదటిసారి, నేను ఎక్కడా చూడలేదు అసలు. ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఎవరు చూసిండరు. నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత మూడు మూడు రోజుల నుండి ఈ అభిషేకాలు జరగడం, తర్వాత అందరూ ప్రజలంతా రావడం, వాళ్ళ వాళ్ళకి తోచిన విరాళాలు ఇవ్వడం, అసలు ఎవరు అనుకోలేదు ఇన్ని విరాళాలు వచ్చి ఇంత బాగా డెవలప్ చేసి చేస్తారని. దీన్ని మెచ్చుకోవాలి గిరిని గిరిని గిరి వైఫ్ని ఇద్దరిని, ఎందుకంటే చాలా కష్టపడ్డారు వీళ్ళు ఇక్కడ, వాళ్ళ వల్లే ఇది సక్సెస్ అయింది. చాలా చోట్లకు పోయి విగ్రహాలు ఆర్డర్ ఇవ్వడం, తీసుకురావడం చాలా కళగా ఉంది. భగవంతుడు కూడా వెంకటేశ్వర స్వామి అంటే విష్ణు అవతారము అవతారం ఇది. దీని గురించి పురాణాల్లో కూడా ఎప్పుడెప్పుడో చెప్పుండారు, కానీ మనం చూసింది ఎక్కడ లేదు అసలు. నేను అనుకోవడం భారతదేశంలో ఒక ఐదారు ఉంటాయేమో ఇటువంటి. మందు ఒకటి ఇక్కడ రావడం కూడా చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ఒక రెండు నెలల్లో ఏపీ టూరిజం మాదిర స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు బాబు ఇక్కడ శివుడిది. మనకుండే మా ఈ గుడి ఒకటి, తర్వాత వెంకటేశ్వర స్వామి తొనవనాట్లో వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి గుడి మల్లాము, తర్వాత ఆ, మరి మందది, ఇవన్నీ కూడా ఒక బస్సు ఏర్పాటు చేసి అక్కడ ఆ, శివుడిది మనం చూసుకొని కాళహస్తిలో ఈ గుళ్ళన్నీ తిరిగి మళ్ళీ వచ్చేటట్టు అది ఏర్పాటు చేయాలని సుధీర్ బాబు ఆలోచన. దాంట్లో ఈ గుడి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలకి ఉందని కూడా తెలియదు కదా ఇక్కడ ఏం గుళ్ళు ఉన్నాయని కదా. ఈ రకంగా ప్రసిద్ధి కూడా చెందుతుంది ఈ గుడి కూడా. ఆ, నేను ఇక్కడ అందరికీ, ఆ, ఇక్కడ ఉండే ప్రజలందరికీ నేను కూడా కోరుకునేది ఏమంటే ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆ, నమస్కారం అండి.